kotamreddy భగీరథ యత్నం సఫలం. pottepalem బ్రిడ్జికి 5 కోట్లు మంజూరు. త్వరలో జీవో విడుదల. నెల్లూరు రూరల్ ప్రజల చిరకాల స్వప్నం సాకారం. pottepalem వంతెన నిర్మాణానికి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల చిరకాల స్వప్నమైన pottepalem బ్రిడ్జి నిర్మాణానికి మార్గం సుగమమైంది. గంగను భూమిపైకి తీసుకురావడానికి భగీరథుడు చేసిన ప్రయత్నాన్ని గుర్తుకు తెచ్చేలా ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నతాధికారులను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లను పలుమార్లు కలిసి విన్నవించుకున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన నిరంతర కృషికి ఫలితంగా ఈ బ్రిడ్జి నిర్మాణానికి రాష్ట్ర ఆర్థిక శాఖ దాదాపు 5 కోట్ల నిధులను మంజూరు చేసింది. దీనికి సంబంధించిన అధికారిక ప్రభుత్వ ఉత్తర్వు జీవో త్వరలోనే విడుదల కానుంది. గత ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు ఈ pottepalem బ్రిడ్జి విషయం తీసుకెళ్లా నిర్లక్ష్యం చేసింది. తెలుగుదేశం పార్టీలో చేరి ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఈ బ్రిడ్జిని పూర్తి చేయాలని ఆకాంక్షను ఆయన తన తీరని కోరికగా భావించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో గత 15 నెలల కాలంలో నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన ఫైల్పై ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. ఈ వంతెన పూర్తయితే నెల్లూరు రూరల్లోని అనేక గ్రామాలకు మెరుగైన రవాణా సౌకర్యం లభించడంతో పాటు ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి వంటి పక్క నియోజకవర్గాలకు కూడా ప్రయాణం సులభతరమవుతుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల నెల్లూరు రూరల్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
నియోజకవర్గం ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలుకు కూడా ఈ pottepalem కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు 2 నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్, సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ pottepalem కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం 7 కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. pottepalem కలుజు మీద, మునుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.